మీకు తెలుసా, రీసెంట్గా WHO వాళ్ళు మన ఇండియాకి వచ్చి స- సర్వే చేశారు. ఆ సర్వేలో తేలింది ఏంటి అంటే, మన ఇండియాలో almost fifty percent of our population is lazy and unfit. అంటే అప్రాక్సిమేట్గా మన ఇండియాలో one forty crores of population ఉంటే అందులో ఫిఫ్టీ పర్సెంట్ అంటే seventy to seventy five crores of people are lazy and unfit అని చెప్పి WHO వాళ్ళు, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు సర్వేలో తేలింది. మరి ఎందుకు మన ఇండియాలో ఇంతమంది ఇంత లేజీగా, ఇంత బద్ధకంగా, ఫిట్నెస్ లేకుండా గడుపుతున్నారు? సో దానికి చాలా రీజన్స్ అయితే ఉండొచ్చు. ఈ వీడియోలో మనం టాప్ ఫైవ్ రీజన్స్ గురించి మాట్లాడుకుందాం. First reason, lack of time. చాలామందికి ప్రాపర్ టైం లేదు ఎక్సర్సైజ్ కోసం. డే అంతా జాబ్లోనే గడుపుతారు, ఎప్పుడో లేట్ ఈవినింగ్ ఇంటికి వెళ్తారు, లేట్ నైట్ పడుకొని మళ్ళీ లేట్ మార్నింగ్ లేచి ఆఫీస్కి వెళ్తారు. సో ఇదే సైకిల్ ఎవ్రీ డే ఎవ్రీ day నడుస్తుంది. కాబట్టి people they are not having right time to do fitness. అసలు ఫిట్నెస్కి ప్రాపర్ ప్రయారిటీయే ఇవ్వటం లేదు. This is the first and foremost reason. Reason number two, lack of motivation. పబ్లిక్కి అసలు మోటివేషన్ లేదు ఫిట్నెస్ చేయాలి అని. నేను ఎందుకు ఫిట్నెస్ చేయాలి ఇప్పుడు, నేను బాగానే ఉన్నా కదా, నా హెల్త్ బాగానే ఉంది కదా, నెక్స్ట్ ఇయర్ నుండి చేస్తా, ఆ తర్వాత నుండి చేస్తా, సిక్స్ మంత్స్ తర్వాత చేస్తా, వన్ మంత్ తర్వాత చేస్తా. They keep postponing. So ఇలా పోస్ట్పోన్ చేయడం వల్ల కూడా న్యాచురల్లీ వాళ్ళ ఫిట్నెస్ గోల్స్ అన్నీ దూరం అవుతున్నాయి, వాళ్ళ హెల్త్ వాళ్ళ చేతిలో ఉండలేకపోతుంది. Reason number three, lack of awareness. చాలామందికి అసలు ఫిట్నెస్ అంటే ఒక అవగాహన లేదు. నేను ఎందుకు హెల్తీ ఉండాలి, నేను ఫిట్గా ఉంటే నాకు వచ్చే ఉపయోగాలు ఏంటి, పర్సనల్గా ప్రొఫెషనల్గా ఫిట్నెస్ నాకు ఎలా హెల్ప్ అవుతుంది. సో ఈ అవేర్నెస్ లేకపోవడం వల్ల కూడా public they are not at all doing fitness. Fourth reason వచ్చేసి ల్యాక్ ఆఫ్ ఎనర్జీ. మనకి ఫిట్నెస్ చేయాలి అని మైండ్లో ఉన్నా కూడా మన బాడీ సహకరించదు. చాలామంది యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు హాయిగా ఎంజాయ్ చేసి లైఫ్ అంతా ఎంజాయ్ చేసి ఫార్టీ ప్లస్ ఫిఫ్టీ ప్లస్ వచ్చిన తర్వాత ఫిట్నెస్ ఇంపార్టెన్స్ రియలైజ్ అవుతారు. కానీ అప్పటికే it's too late. వాళ్ళకి ఫిట్నెస్ చేయాలని ఇక్కడున్నా కూడా వాళ్ళ బాడీ సహకరించదు. Lack of energy is also one of the most important reason for not doing fitness. And the fifth and final reason, lack of equipment. చాలామంది దగ్గర రైట్ ఎక్విప్మెంట్ లేకపోవడం వల్ల ఫిట్నెస్కి దూరంగా ఉంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, నా దగ్గర షూస్ లేవు కాబట్టి నేను జాగింగ్ చేయలేను, నా దగ్గర మ్యాట్ లేదు కాబట్టి నేను యోగా చేయలేను, నా దగ్గర డంబెల్స్ లేవు కాబట్టి నేను ఎక్సర్సైజ్ చేయలేను. This is how people think.
సో పీపుల్ దగ్గర రైట్ ఎక్విప్మెంట్ లేకపోవడం వల్ల కూడా ఫిట్నెస్కి దూరంగా ఉంటారు. So these are the top five reasons why people are not doing fitness. So ఈ ఫైవ్ రీజన్స్ని కనుక మీరు అధిగమిస్తే ఖచ్చితంగా మీరు ఫిట్టెస్ట్ పర్సన్ అవుతారు. సో ఈ ఫైవ్ రీజన్స్ ఏ ఈ ఫైవ్ రీజన్స్ కాకుండా మీకు తెలిసిన ఇంకేమైనా రీజన్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. See you in my next video. Thank you. నమస్తే.